చైర్మన్ కానీ మరి చైర్మన్ ఇవ్వాలి అదేవిధంగా జిల్లా స్థాయిలో మరి రేపు రాయబోయేటువంటి స్థానిక సంస్థల్లో మరి జడ్పీటీసీ ఎంపీపీ సర్పంచ్ల కాన్ నుంచి మరి ఎంపీపీల వరకు మరి అదేవిధంగా జెడ్పీ చైర్మన్ కావచ్చు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ కావచ్చు ఒక ఎమ్మెల్సీ కూడా మరి మన వాళ్ళకు అనువులు ఉన్నారు మరి ఇవ్వాలి మరి దాన్ని ఈరోజు మనం చర్చ పెట్టాలి ఈ వాయిస్ని మనం ప్రభుత్వాలకు పంపించాలి మరి ఈ రెండు వేల ఇరవై నాలుగే వాళ్ళకి మరి ఒక ఆటిమేటంగా మనం నిర్ణయించుకొని రేపు ఇరవై ఐదులో మనం మన సంఘం కోసం మనం ఉద్యమం చేయాలి అనే ఒక ఆలోచనతోటి ఒక సంకల్పంతో ఈరోజు మరి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవటం చాలా సంతోషకరమైనటువంటి విషయం మరి అదేవిధంగా ఇంకొకటి మరి ఇలా వైర్రెలకి డీడీలు తీసి మరి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఇంకా చాలామంది కూడా రిటర్న్ డబ్బులు రాలేదు అనేది కూడా ఒక చర్చలో పెట్టడం జరిగింది మరి వీటన్నిటి మీద కూడా మనం రాబోయేటువంటి రోజుల్లో మరి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలంటే మన పెద్దలు అన్ని కూడా పరిగణలోకి తీసుకొని ముందుకు పోవలసినటువంటి మరి అవసరం ఎంతైనా ఉన్నది మరి ఆ రోజు తొంభై రెండు తొంభై మూడు నుండి మరి ఎన్నో ఉద్యమాలు పోరాటాలు చేశాం ఈ గొర్రెల సంఘాల కోసం ఆ రోజు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకి ఒక జీవో ఇస్తే ఆ జీవో ప్రకారంగా ఎన్నో ఉద్యమాలు పోరాటాలు చేశాం దాని ప్రకారంగానే మనం ఇంతవరకు కూడా మరి మనకి ఒక గుర్తింపు అనేది ఉండే మరి గత ప్రభుత్వంలో కూడా మనకి మరి పెద్దలు చెప్పినట్టుగా మరి ఐదుగురు ఎమ్మెల్యేలు ఒక రాజ్యసభ సభ్యుడు ఒక ఎమ్మెల్సీగా మరి అదేవిధంగా రెండు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్లు రెండు జెడ్పీ చైర్మన్లు మరి అదేవిధంగా ఫెడరేషన్ షేర్మన్తో పాటు మరి మార్కెట్ షేర్మన్తో పాటు మనకి ఎన్నో పదవులు ఇచ్చారని చెప్పేసి మరి మన వాళ్ళు చెప్పిన మాట మాత్రం వాస్తవం మరి ఇప్పుడు మరి మనకి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఇంకా ఎక్కువ వస్తాయని ఆశించి గత ప్రభుత్వం ఇంకా ఇన్నిచ్చినప్పటికీ మనకి సాలక మరి గొర్రెలకు రుణ రుణాల విషయంలో కూడా మరి మనకి ఇత్తనని మాట తప్పారు ఆ ప్రభుత్వాన్ని గద్దె దించాలి మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినట్టయితే కురమయాదవ్ల కళ్ళల్లో ఎలుగులు దింపుతాయి యాదవ్లకు పదాలు వస్తాయి యాదవ్ల ద్వారా మన జీవ మన బతుకులు బాగుపడతాయని చెప్పి కురమయాదవలంతా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై లక్షల మంది కురమయాదవలంతా కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేశారని చెప్పి చర్చలో రావడం జరిగింది ఇది వాస్తవం మరి అయినా సరే మనకి అన్యాయం జరిగింది కాబట్టి మరి రేపు రెండు వేల ఇరవై ఇరవై ఐదులో మరి మన మేము హైదరాబాద్లో మన శ్రీనివాస్ యాదవ్ అని చెప్పి మహబూబ్ నగర్ అతను వాళ్ళ అమ్మాయి పెళ్లిలో కూడా మరి ఉమ్మడి పది జిల్లాలలో ఉన్నటువంటి బెల్లల సంఘాల అధ్యక్షులు రావాలి అని చెప్పేసి మన జిల్లా నుంచి కూడా వెంకటరసాయి గారు సింహాద్రి గారు రావాల్సి ఉండే సింహాద్రి గారు వచ్చారు మరి పెళ్లి పనిలో వెంకటరస గారు రాబోతే రాలేకపోయారు మేము అక్కడ కూర్చొని అన్ని జిల్లాలలో నుంచి వచ్చినటువంటి అఖిల భారత యాదవ్ మహాసభతో పాటు బిర్రల సంఘ అధ్యక్షులు కూర్చొని మరొక చర్చ పెట్టుకొని మనం ఏమైనా కానీ రెండు వేల ఇరవై ఐదులో ఈ కురమ యాదవ్లు అంటే ఏంటో కూడా ఈ ప్రభుత్వానికి చూపియాలని చెప్పేసి ఒక చర్చ పెట్టడం జరిగింది దాంట్లో మరి ఎందుకంటే గతంలో రెండు వేల రెండు ఫిబ్రవరి నాలుగో తారీఖున ఖమ్మంలో ఖమ్మం జిల్లాలో కథం దొక్కిన గొర్రెల పెంపకందారులని అని చెప్పి మనం ఒక ధర్నా కార్యక్రమాన్ని పెట్టాం అంతకుముందు కూడా హైదరాబాద్లో కూర్చొని మరి కురమయాదవ్లంతా కూర్చొని ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మరి మనం మొట్టమొదట రెండు వేల రెండు ఫిబ్రవరి నాలుగో తారీఖున పదిహేను నుంచి ఇరవై ఏడు మంది తోటి కథం దొక్కిన గొర్రెల పెంపకం అని చెప్పి కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేశాం కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేసిన తర్వాత మెయిన్ పేపర్లలో మరి రావటం జరిగింది ఆ తర్వాత అన్ని జిల్లాలలో కూడా మరి యొక్క కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాలు ధర్నా కార్యక్రమాలు మరి ఉమ్మడి పది జిల్లాలలో చేసిన తర్వాత మరి ఉమ్మడి మరి జిల్లాలలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు చేసిన తర్వాత మనని గుర్తించి రెండు వేల ఆరులో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన గొర్రెలకు ఫెడరేషన్ చేశారు ఫెడరేషన్ చైర్మన్ వేశారు ర్యామ్ లామ్సు బీడింగ్ రామ్స్ సీప్ అని మనకి యూనిట్లు కూడా ఇచ్చి మన యాదవులకి మరి ఎంతో మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు ఎమ్మెల్సీలు ఇచ్చారు మంత్రులు ఇచ్చారు మరి చాలా మందికి ప్రాధాన్యత కల్పించినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మరి అప్పటిలాగనే మనకు కూడా ఇప్పుడు గుర్తింపు వస్తుంది అని చెప్పేసి మరి మనమంతా కూడా గెలిపించాం మనకి కూడా వస్తుందని ఆశిద్దాం మరి రాకపోతే రేపు మరి మొన్న జరిగిన చర్చలో హైదరాబాద్ లో రేపు ఏదైతే మనం రెండు వేల రెండు ఫిబ్రవరి నాలుగున ధర్నా చేశామో మన కురమల సమస్యల మీద రేపు కూడా మరి రేపు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగో తారీఖున మీ అందరూ ఊహంటే మరి ఖమ్మం కూడా ఒక పెద్ద బహిరంగ సభ పెట్టి కలెక్టర్కి ఇత పత్రం ఇచ్చి మన దమ్మెందో ఇప్పుడు మన నాయరావు చెప్పినట్టుగా యాభై ఏళ్ళ మంది కాదు ఇక్కడ మూడు లక్షల మంది ఉన్నాం మన ఖమ్మంలోనే యాభై వేల మంది ఉన్నారు యాభై వేలు కాదు లక్ష మందిని తరలించి మన దమ్మే చూపిస్తే మనకి పదవి మన కాడికి వస్తాది తప్ప అంజన చెప్పినట్టుగా లేదా మన పెద్దలు చెప్పినట్టుగా మనం ఎక్కడో కూర్చొని ఇప్పుడు మన పెద్దలు అన్నట్టుగా వాస్తవంగా శ్రీనివాసరెడ్డి గారు నమ్ముకొని నేను తిరుగుతా ఉన్నాను యాభై ఏడు రోజులు జైలు పోయి వచ్చాను నారా ఇబ్బందులు పడ్డా కుటుంబం కూడా ఇబ్బంది పడది ఇంతవరకు కోలుకోలేదు అంటే ఇవన్నీ కూడా చాలా అంటే అందరూ కూడా ఒకరు నమ్ముకున్నట్లు అయిపోయారు మరి మన అందరం కూడా మొన్న నలభై యాభై కార్లు వేసుకొని పోయి రెడ్డి గారికి అయితే మనకు మాట ఇచ్చాడు ఆ మాట ప్రకారంగానే మనం ముందుకు పోతా ఉన్నాం నాకే కాదు ఈ జిల్లాలో ఉన్నటువంటి యాదవులందరూ కూడా అంటే ఎక్కడైతే అరువులు ఉంటారో ఎక్కడైతే మీ అమ్మటి ఉంటారో బట్టి గారు అమ్మడు కావచ్చు అదేవిధంగా నాయసరా గారు అమ్మడి కావచ్చు రెడ్డి గారు అమ్మడు కావచ్చు ఎక్కడ ఉన్నా కూడా యాదవులకు ప్రాధాన్యత ఇవ్వాలి రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల్లో జెడ్పీటీసీ ఇవ్వాలి ఎంపీపీ ఇవ్వాలి మరి సర్పంచ్లు ఇవ్వాలి ఎంపీటీసీలు ఇవ్వాలని చెప్పేసి మరి మనం రేపు మరి ఈ యొక్క అందరిని కూడా మరి కలవటానికి మరి ప్రఖిల భారత యాదవ్ మహాసభ నేను చేస్తాం మీరు రాండి అంటున్నారు అధికార పార్టీలో ఉన్నప్పటికీ రెండు వేల రెండులో టీడీపీ మండల అధ్యక్షుడిని నాకు ఉత్తమ అవార్డు తిరుపతిలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు యాటబాగ్ తొమ్మల్ తొమ్మల గారు ఇచ్చారు అయినా సరే ఈ కులం కోసం ఈ కుల సమస్యల కోసం మరి రాష్ట్రం